హలో అందరికీ, welcome to my channel Geetha Sri kitchen. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు పానీపూరి చేసి చూపించబోతున్నానండి. ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా మన పిల్లలకి హెల్తీగా ఇలా పానీపూరి చేసి పెట్టామంటే ఆ తృప్తే వేరండి మన అమ్మలందరికీ కూడాను. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు తక్కువ టైంలో ఈజీగా అండ్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ పూరి కూడా చక్కగా పొంగాలంటే ఏం చేయాలో కూడా ఈ వీడియోలో చెప్తానండి. చూస్తున్నారా పూరీలు ఎంత చక్కగా ఫ్రై అయ్యాయో. లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చెప్తానండి. వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు సూజీ రవ్వను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రవ్వ తీసుకున్న కప్పుతోనే పావు కప్పు వరకు మైదా పిండిని కానీ గోధుమ పిండిని వేసుకోవాలండి. ఇక్కడ నేను మైదా పిండిని వేసుకుంటున్నానండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక చిటికెడు సాల్టు, అలాగే ఒక చిటికెడు వంట సోడా, అలాగే కొంచెం పంచదార కూడా వేసుకోవాలండి. ఈ మూడు వేసుకున్న తర్వాత ఫోర్క్ తీసుకొని అంతా కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అంతా కూడా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వేడి నీళ్ళని వేసుకోవాలండి. ఈ పంచదార వేసుకోవటం వల్ల మనకి పూరీలు అనేవి లైట్ గోల్డెన్ షేడ్లోకి ఫ్రై అవుతాయండి. అలాగే కలర్ కూడా చాలా చక్కగా వస్తుంది. వేడి నీళ్ళు వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా కలుపుకోవాలండి. 2-3 నిమిషాల తర్వాత ఇలా లైట్గా గట్టి పడిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఓ 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పానీని ప్రిపేర్ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు వరకు కొత్తిమీరని వేసుకోవాలి. అలాగే ఒక అల్లం ముక్కని కట్ చేసి వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చిని కూడా తుంచి వేసుకొని అలాగే ఒక కప్పు వరకు కొత్తిమీరని వేసుకోవాలండి. ఇప్పుడు కొన్ని నీళ్లు వేసి అంతా కూడా ఇలా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు స్ట్రైనర్లోకి వేసుకొని ఈ విధంగా పిప్పిని మొత్తం సపరేట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు చింతపండు రసాన్ని వేసుకోవాలి. అలాగే చింతపండు రసం తీసుకున్న కప్పుతోనే 2 కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు చాట్ మసాలాను వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ వరకు కారాన్ని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్టు, అలాగే అర టీ స్పూన్ వరకు జీలకర్ర పొడిని వేసుకోవాలండి. అన్నీ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఒకవేళ సాల్ట్ తక్కువగా ఉంటే ఇంకొక కొంచెం వేసుకోండి. ఇక నేను ఈ పిండిని 10 నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నానండి. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనకి పిండి అనేది కాస్త లూజ్గా ఉంది అనుకుంటే ఇందులోకి పిండిని వేసుకోవాలండి. మీరు గోధుమ పిండి వేసుకుంటే గోధుమ పిండిని వేసుకోవచ్చు. అలాగే మైదా కూడా ఎప్పుడో ఒకసారి యూస్ చేస్తాం కాబట్టి ఏమీ కాదండి. కొంచెం పిండి వేసుకొని అంతా కూడా ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలండి.
అంతా కూడా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన ఏదైనా ఒక కాటన్ క్లాత్ పెట్టేసుకొని 10 నుంచి 20 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. అదేనండి, ఇందులోకి ఆలు మసాలా ప్రిపేర్ చేసుకునే వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఆలూని ముందే ఉడికించి పక్కన పెట్టుకున్నానండి. ఉడికించుకున్న ఆలూని ఈ విధంగా చేతితో స్మాష్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి అన్నీ కూడా చూపించలేదండి. ఇలా ఆలు ఉడికిన తర్వాత తీసి చూపిస్తున్నాను. మొత్తం అంతా కూడా ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉడికించుకున్న బఠానీని కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను గ్రీన్ బఠానీ వేసుకుంటున్నానండి. ఒకవేళ మీరు కావాలంటే వైట్ పీస్ బఠానీ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కారం అంటే 1 టీ స్పూన్ వరకు పడుతుందండి. అలాగే అర టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వరకు చాట్ మసాలాను కూడా వేసుకోవాలండి. అలాగే 1 స్పూన్ వరకు ధనియా పొడి వేసుకోవాలి. చివర్లో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తం అంతా కూడా మసాలాలు ఈ ఆలులో కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఈ పిండిని 20 నిమిషాల తర్వాత క్లాత్ తీసి చూపిస్తున్నానండి. ఇప్పుడు ఈ పిండిని 2 ఉండలుగా సపరేట్ చేసి తీసుకోవాలండి. ఇప్పుడు ఫ్లోర్ పైన ఇలా పొడి పిండిని చల్లేసుకొని ఈ విధంగా చపాతీ రోలర్తో రోల్ చేసుకోవాలండి. ఇప్పుడు ఏదైనా ఒక చిన్న గిన్నె తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. మనకి ఈ సైజులో ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న పిండిని మొత్తం ఈ విధంగా తీసేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పిండి ఈ మందంలో ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఒక్కొక్కటి నెమ్మదిగా 2 నుంచి 3 వరకు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. వీటిని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతనే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి పూరీలు అనేవి చక్కగా పొంగుతాయి, అలాగే ఎక్స్ట్రా క్రిస్పీగా కూడా వస్తాయి. ఇక్కడ నేను ఒక నిమిషం తర్వాత తీసి చూపిస్తున్నానండి. చూడండి కలర్ ఎంత చక్కగా వచ్చాయో. ఇప్పుడు వీటిని రెండో వైపుకు తిప్పుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా లైట్ గోల్డెన్ షేడ్లోకి రాగానే వీటిని పక్కన పెట్టేసుకోవాలి. మిగతా వాటిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను పూరీలు మొత్తం ప్రిపేర్ చేసుకున్న తర్వాత తీసి చూపిస్తున్నాను చూడండి. అన్నిటిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది వచ్చేసి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆలు మసాలా అలాగే పానీ అండి. ఇప్పుడు మధ్యలోకి ఈ విధంగా హోల్ పెట్టేసుకొని అందులో ఆలు మసాలా వేసుకోవాలి. ఇక్కడ నేను ఉల్లిపాయలు సపరేట్గా వేసుకుంటున్నానండి. ఇలాగైతేనే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పానీ ముంచుకొని తింటుంటే అబ్బా ఆ టేస్టే వేరండి. బయట తిన్నామంటే ఇలాంటి టేస్ట్ వస్తుందా? ఎంతైనా మన చేతులతో చేసుకొని తింటే ఆ తృప్తే వేరు కదండి. అంతేనండి, పానీపూరి రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.